Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరులో ఉన్న వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి.
చెప్పమ్మా. హలో
శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చాం. షాప్ నెంబర్ 72 అండ్ బి అయితే వస్తుందన్నమాట.
హలో
సో చూసుకోవచ్చు, ఇక్కడ కూడా ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నారంటండి రాగానే.
హలో,
సో ఇలా మీకు ఏంటంటే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంటుందండి, డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ యాక్చువల్గా అయితే మీరు చూసుకోవచ్చు అనమాట.
ఏంటమ్మా?
మొత్తం అంతా కూడా మనకి సండే కాబట్టి సో క్లోజింగ్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనకి 365 డేస్ కూడా మంచి మంచి కలెక్షన్స్ అవి అని అయితే తీసుకొస్తూ ఉంటారు.
నేను చూస్తాగా.
సో మంచి మంచి అప్డేట్స్ అయితే ఉంటాయి మనకి. వాషబుల్లో ఉంటాయి, పట్టులో ఉంటాయి, ఇంకా మిక్స్డ్ కలెక్షన్ కట్ కాన్సెప్ట్ ఉంటాయి, ఎస్ఎస్టీ ఉంటుంది, ప్లెయిన్ ఉంటాయి, డ్యామేజ్ ఉంటాయి.
సరే,
మీకు ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు. అసలు సండే స్పెషల్స్ ఈ రోజు ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం.
నేను చెప్తాను. అయిపోయిందా? ముందు మాట్లాడావా?
వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేస్తాం. అయితే ఇవాళ బయట కూర్చోపెట్టేసారండి. అలాగే సండే అని అక్కడ వాళ్ళ షాప్లో ప్లేస్ లేపడం కాదు కానీ ఇక్కడ బయట జాగాలు కూడా వాడేసి వీడియోలు చేంజ్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం సర్దుతున్నారు అనమాట. ఇవన్నీ కూడా ఇంకా అవుతున్నాయి. సో ఫోన్ చేశారు.
యాక్చువల్ చెప్పాలంటే మన గుండె జాగా లేదు.
అదే అంటున్నా అసలు.
సండే వస్తేనే శ్రీకృష్ణకి మొత్తం జాగాలు వచ్చేస్తాయి. జాగా అంటే ప్లేస్.
ఓకే.
ఇవి ఆల్ మిక్స్ పట్టు చీరలు, కట్టకు 10 వస్తాయండి. మీకు ఏ కట్ట కావాలంటే ఆ కట్టే ఇస్తా. మీరు స్క్రీన్ షాట్ ఇస్తే మాత్రం క్యాన్సిల్ అవుతుంది ఆర్డర్.
Only bundles.
Only video కాలే. వీడియో కాల్ మీకు 10 కట్టలు కావాలా, 20 కట్టలు కావాలా అడిగితే సెలక్షన్ చేసుకోండి అంతవరకే. నాకు ప్రత్యేకంగా ఇదే కట్ట కావాలి అంటే మాత్రం నా వల్ల కాదు, ఆర్డర్ క్యాన్సిల్ అవుతుంది.
ఓకే.
ప్యూర్ పట్టు ఆల్ మిక్స్ వస్తుంది, జంగిల్ టీమ్ వస్తుంది, కుబేర పట్టు వస్తుంది, గాంధర్వ పట్టు వస్తుంది, కాత్యాయన పట్టు వస్తుంది, ఐకాన్ పట్టు వస్తుంది. ఇంకా చెప్పాలన్నా కూడా
కట్టలో ఎన్ని ఉన్నాయి అన్ని రకాల పట్టులు వస్తాయి.
అని అర్థమైంది కదా.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తాయి ప్యూర్ ఐటమ్ అంతా.
సో చూసుకోవచ్చండి. ఇగో మీకు జూమ్ ఇన్ చేశాను.
పక్కా చీర జాకెట్ 6 నుంచి 7 మీటర్లు వస్తుంది. కాకపోతే మిస్టేక్ అయినా పర్చేజ్ చేసుకోండి.
ఓకే.
ఒక్కొక్క చీర 2000, 3000, 4000 కూడా ఉంటుంది. కొన్ని 1000 రూపాయలు వేసుకోండి ఎగ్జాంపుల్గా. 10 చీరల 10,000 అవుతుంది. మనం ఇచ్చే రేటు మాత్రం మెసేజ్ వస్తుంది, మెసేజ్ రాగానే మీకు చెప్తా. ఓకేనా?
ఓకే.
ముందు ఆల్రెడీ కట్ట తీసుకోండి. ఇదిగోండి, ఇదో బండిల్,
ఓకేనండి. సో కట్ట. సో బండిల్స్ బండిల్స్ అన్నమాట ఇంకా.
సిల్వర్ పట్టు, గాంధర్వ పట్టు, ఐకాన్ పట్టు, సిల్వర్ మళ్ళీ కాంట్రాస్ట్ వస్తుంది, నాని పట్టు, సిల్వర్ పట్టు 1 గ్రామ్ వస్తుంది.
ఓకే. 1 గ్రామ్.
డిజిటల్ పట్టు, ఇది డిజిటల్ అన్ని. ఓకేనా?
So checks design.
ఇలా వస్తాయి.
ఓకే.
మీనాకర్రీ పట్టు కూడా వస్తుంది. ఒక బండి నేను నచ్చిన బండి చెప్పాను, తర్వాత ఓపెన్ చేస్తాను నేను.
ఓకే. అట్ లాస్ట్కి ఓపెన్ చేద్దాం.
ఓకేనా?
సో రేట్ అనేది అయితే రివీల్ చేస్తారు. ఫస్ట్ కలెక్షన్ బండిల్స్ అయితే చూసేసండి. బండిల్ వైజ్ అయితే పిక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట.
చెప్పా కదా, మ్యాక్సిమంగా 1000 రూపాయలు ఒక చీర
సెట్ టు సెట్ అయితే వస్తుంది. ఓకే. తక్కువలో తక్కువ 1000 వేసుకోవచ్చు.
10,000 అవుతుంది బండిల్. మరి మీ శ్రీకృష్ణ ఇచ్చేది తెలిసిందే కదా మీకు రేటు.
దాంట్లో సగానికి ఇస్తారో, పావు వంతుకి ఇస్తారో చెప్పలేము రేట్ అయితే.
మెసేజ్ రాగానే చేశాను. మిగిలిన మొత్తం మీకు అర్థం.
అబ్బో! మీ ఇష్టం అది మరి ఏది అన్నది. సో, దేనికదే హైలైట్ అయితే ఉన్నాయండి. కలర్ చార్ట్ అవి కూడా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏది కూడా మీకు బండిల్ టు బండిల్ తీసుకున్న వేస్టేజ్ అయితే ఉండదు. ఎందుకంటే రిపీటెడ్ లేకుండా సో, డిఫరెంట్‌గా మొత్తం అన్ని ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చక్కగా 10 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ సారీస్ ఉంటాయి ప్రతి బండిల్‌లో కూడా.
ఎలా వస్తే మనకు తెలియదమ్మా, కాకపోతే బండి చూపించేస్తున్నా అంతే.
హ్మ్. అదే. ఓకే. సో, bundle to bundle.
లేదు మా Selection కావాలంటే సెలక్షన్ ఒక రేటు వేరుగా ఉంటుంది, నాకు చెక్ చేసి ఇమ్మంటే దాని రేటు వేరుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నాకు అవసరం లేదు మీ ఛానల్ మీద మీ షాప్ మీద నమ్మకం ఉందంటే బండి రేటు వేరుగా ఉంటుంది.
బండిల్. హ్మ్.
అన్ని అవకాశాలు మీకే ఇస్తున్నా, ఏ అవకాశాన్ని మిస్ అవ్వద్దు.
ఓకే. హ్మ్. సో, ఎలా కావాలంటే అలా అన్నమాట. ఏదైనా సరే మీ కస్టమర్ సపోర్ట్ బట్టే ఇస్తారండి. సో, డిపెండ్ ఆన్ that బట్టి మనకి ప్రైజెస్ కూడా వేరియేషన్ అని అయితే క్లియర్‌గా చెప్తున్నారు. దయచేసి వినండి. వింటే అసలు ప్రాబ్లమే రాదన్నమాట. మీకు ఏదైనా ఇంకా ఎక్స్‌ట్రా ఎక్సెస్ వచ్చినట్టే చెప్తారు కానీ తక్కువలో అయితే ఏమి చెప్పరండి. ఇంతవరకు కూడా మనకి అప్ టు డేట్స్ ఎప్పుడైనా. సో, నేను కూడా ఈగర్‌లీ వెయిటింగ్ ఫర్ రేట్ అన్నమాట. బట్ కానీ ఇంకా టైం పడుతుంది అన్నారు. అందుకని ఫస్ట్ అయితే వీడియో అయితే క్యాప్చర్ చేసేద్దాం. చూసేద్దాం కలెక్షన్స్ అయితే.
అలా నక్షత్రం ఓపెన్ చేయనా?
సో, కాంటాక్ట్స్ చూసుకొని వాళ్ళే చెప్పేస్తారు మెసేజెస్‌లోనే. అసలు చూడండి ఎంత different and trendy colour chart ఉన్నాయి. లైట్, బ్రైట్ చక్కగా మనకి పేస్టల్ షేడ్‌లో వస్తున్నాయి. ఫ్రూట్ కలర్ చార్ట్ కానీ లైట్ అండ్ డార్క్ షేడ్‌లోని. అసలు ఎన్ని బండిల్స్ ఉన్నాయి తెలుసా? చాలా బండిల్స్ అయితే ఉన్నాయన్నమాట. దేనికి అదే డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి.
కథ నీకులాగా ఉందిరా కట్టు.
అదిగో లూజ్ ఉందన్నమాట బండిల్. అంటే మళ్ళీ అది జారిపోతుంది కాబట్టి సో, టైట్‌గా అయితే నాట్ చేసేస్తున్నారు. బండిల్స్ వచ్చిన మళ్ళీ నొక్కి పెట్టి వస్తాయి కదా! సో, వీళ్ళు మళ్ళీ వాటిని అన్నిటి కూడా ఇంకా టైట్ చేసేస్తారనమాట. ప్రైస్ అయితే చెక్‌ఔట్ చేస్తున్నారు. చూసేద్దాం సీరియస్‌గా ఎంత పెడతారో, ఎంత పడిందో విందాము. ఇక్కడైతే ఇగో బండిల్స్ వస్తా ఉన్నాయన్నమాట వన్ బై వన్. ఓకే.
జూమ్ వస్తుందా అది?
సో, మనం జూమ్ ఇన్ చేస్తున్నాను వీడియోలో.
చూడండి.
ఓకే. సో, ఇదిగో ఇది బండిల్ వస్తుంది. ప్రైస్ బండిల్ ప్రైసా? అదే ఒక్కొక్కటి.
అవును, యాక్చువల్గా మనకి సరుకులు వచ్చినా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేయించే చేస్తామండి.
సింగిల్ అండి. అది బండిల్ తీసుకున్న వాళ్ళకి. ఓకే.
అర్థమైంది కదా?
అర్థమైంది. బాగా. సో, ఇప్పుడు మరి వాళ్ళు ఎన్ని కట్టలు తీసుకోవాలా? ఏదా అన్నది ఇంకా వాళ్ళు డైలమాలో ఉండిపోతారు.
నేను మీరు చెప్తారు, నేను చెప్పమంటారా?
చెప్పండి. మీరే చెప్పండి.
నేను చెప్పమంటారా?
మీ నోటితోనే అలవాటయిపోయింది కదా! మనం చెప్పినా ఎక్కదు వాళ్ళకి. సో, ఏదైనా రాము గారే చెప్పాలి. శ్రీకృష్ణ తరపున రేట్లన్నీ అయితే.
ఇదిగోండి,
కట్ట తీసుకుంటే చెప్పేయండి రేట్ ఇంకెందుకు నాకు తెలిసిపోయిందిగా.
యాక్చువల్ చెప్పా కదా, ఒక శారీ అయితే యాక్చువల్గా 1000 రూపాయలు ఉండొచ్చు, 2000 ఉండొచ్చు, 3000 ఉండొచ్చు, అంటే 10 చీరలు 30,000 ఉండొచ్చు, 20,000 ఉండొచ్చు, 10,000 ఉండొచ్చు ఈ 10 చీరలు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇంటి దగ్గర చెక్ చేసుకొని జాగ్రత్తగా అమ్ముకుంటే పావలా పడితే రూపాయి సంపాదించుకున్న ఐటమ్ శ్రీకృష్ణ ఇస్తాడు ఎప్పుడైనా సరే.
హ్మ్.
క్లారిటీగా వినండి.
10 చీరల్లో 3 చీరలు డ్యామేజ్ వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు, అసలు రేటు అమ్ముకోవచ్చు. 7 చీరలకి డబల్ రేటు అమ్ముకోవచ్చు. ఇప్పుడు చెప్పాలి రేటు, మళ్ళీ ఫోన్ చేసి తీసుకొచ్చొద్దు, క్లారిటీగా వీడియో వినే పర్చేస్ చేసుకోండి.
చెప్పండి.
చాలా మంది మళ్ళీ చెప్పినా కూడా అన్న ఎలా వస్తాయి ఎలా వస్తాయి ఎలా వస్తాయి అన్నారు. ఎలా వస్తాయి ఎలా వస్తాయి అని వీడియో చెప్పాలి నేను కూడా.
ఓకే.
అలా కావాలా ఇలా కావాలా క్లారిటీగా వీడియో ఉంటారా? వీడియో ఉంటేనే ప్రాబ్లం అంటే ఎవరికి ఉండదు.
మంచిగా.
కానీ శ్రీకృష్ణలో కొన్న వాళ్ళు ఇంతవరకు మోసపోలేదు, ఇబ్బంది పడలేదు, నష్టపోయిన వాళ్ళు ఎవరు లేరు. లాభం పొందిన వాళ్ళు కానీ కింద నుంచి పైకి రావాలని చూస్తా కానీ పైనుంచి చెప్పి కింద రప్పింది నా పాలసీ అది.
ఓకే.
ఇది కట్టగొన్న వాళ్ళకి 10 చీరలు వచ్చి కేవలం 3,500 రూపాయలు మాత్రమే.
అవాక్కవ్వద్దు. మీరు విన్నది నిజమే. 10 చీరలు.
3,500 రూపాయలు. ఈ కట్ట 10,000 అవ్వచ్చు, 20,000 అవ్వచ్చు, అది చాయిస్ మీకే ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఒక బండిల్ లాస్ట్ ఓపెన్ చేస్తాను, 10 చీరలు ఓపెన్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
అది కూడా నా సెలక్షన్ కాదు, మన మేడం గారిది, అను టెన్స్ గారిది.
ఆ బండిల్స్‌లో ఏదో ఒక కట్ట.
ఓకేనా?
ఓకేనండి. సో, ఇన్ని బండిల్స్ ఉన్నాయి కదా! ఓవరాల్‌గా అందులో ఒక బండిల్ వరకు అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తారు అట్ లాస్ట్‌కి.
నచ్చిన బండి నువ్వే చెప్పమ్మా.
అన్నీ బానే ఉన్నాయి. అలా అంటే రాము గారు అసలు ఏది వద్దంటారు. చూద్దాం లాస్ట్ బండిల్ ఏదొస్తే అది ఓపెన్ చేయించేద్దాం.
లాస్ట్ బండిలు కావాలంటే సాయంత్రం అక్కడ కూర్చోవాలి నువ్వు.
ఇంకెందుకు ఏదో అమ్మా అలా అయితే వద్దు. అదే మన వీడియో టైం వరకు ఎన్ని క్యాప్చర్ చేస్తామో అది లాస్ట్‌లోని చేపిచ్చేద్దాం అండి.
మరి అది
Dark and light colour chart mix-up వస్తున్నాయి కాబట్టి సో, అలా అయితే చేయించేద్దాము. చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్‌లో అయితే వస్తున్నాయి.
నేను కూడా లేస్తానమ్మా.
ఇగో ఇట్లా మనకి సిల్వర్ అవి అన్నీ అందుకే కట్టలు ఇంకా అలా పైకి వస్తున్నాయి బండిల్స్. సో, జూమ్ ఇన్ చేసి పెట్టేస్తాను చూసేసేయండి ఇక్కడ నుంచి. మిక్స్డ్ కలెక్షన్ పట్టు సారీస్ అండి. డ్యామేజ్ వస్తదని కొనుక్కోమని క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నారు. చక్కగా వినండి. స్పష్టంగా మాట్లాడతారు.
పట్టు లంగా వాడుకోవచ్చు, లంగా వన్ సెట్ వాడుకోవచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. నీ పైసలు అయితే ఆడిపో, మీ హ్యాండ్ బ్యాగ్లో ఉంటాయి, 100% ఇస్తుంది.
ఫ్యాబ్రిక్ లాగా. అవును. ఓకే.
అమ్ముకున్న ఆల్మోస్ట్ ఓన్ అవకాశం ఇస్తున్నాను నేను.
సూపర్ అన్నమాట. ఈవెన్ ఫ్యాబ్రిక్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్‌లో ఇస్తున్నారు కాబట్టి ఏముందండి రూ. 350 పెడతారు. సో, ఇది రూ. 1000 అనుకో, దీంట్లో ఏ కన్నం వచ్చినా కూడా మీరు లంగావోణికి వాడేసుకోవచ్చు కదా! Metre 300 hole వచ్చిన HOLE whole.
Whole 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 whole
ఆ హోల్ వచ్చినా కూడా మీరు వాడేసుకోవచ్చు.
అది
సో, డ్యామేజెస్ ఉన్నా కూడా ప్రాబ్లమ్ లేదు. అలానే అన్నీ వస్తాయని చెప్పట్లేదు. అలా రాలేదని కూడా చెప్పట్లేదు. ఉంటాయనే కొనుక్కోండి. స్పష్టంగా చెప్పేసారు. లేకపోతే హ్యాపీ ఫీల్ ఉంటే dresses concept customization 1 day offer.
one day ఆఫరే. ఈరోజు వీడియోలతో ఇదే టైం రేపు దాకా జరుగుతుంది.
Okay. So
సరుకు అందుబాటులో ఉంటే ఈ గంట లేకపోతే లేదు. ఒక సరుకు మిగిలినా సరే ఆ రేటు వర్తించదు.
okay. 24 hours video.
అవును,
So, 24 hours offer video అండి. సో, ఎవరైతే మిస్ అవుట్ చేసుకోవద్దు. మంచిగా కాపర్ బేస్‌లో ఉన్నాయి, సిల్వర్‌లో వస్తున్నాయి, సో, గోల్డ్‌లో వస్తున్నాయి. ఎవరికి ఏవి ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. ఓవరాల్‌గా ప్రైస్ అయితే చెప్పేశారు కదా మనకి. సో, ఈ కట్ట మొత్తం కలిపి 3500.
మాల ఎంత వచ్చిందో అడగలేదుగా.
మాల్ మీ దగ్గర ఏమో మళ్ళీ ఈసారి ఎన్నొచ్చాయో ఇంకా బేళ్ళు అసలు.
22,000 చీరలు వచ్చినాయి.
అదిగో 22,000.
కానీ సరుకు అయితే మాత్రం చెప్పలేను.
హోల్డ్ ఉండదు. ఓకే. సో, ఇంత తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్‌గా అయితే అయిపోతదండి. కావాల్సిన వాళ్ళు కొంచెం కొంచెం తొందరగా అయితే తీసేసుకోండి. కస్టమైజేషన్ ప్రాసెస్ కూడా చాలా బావుంటాయి. క్రాప్ టాప్స్, లెహెంగాస్ డిజైన్ చేయించుకోవడానికి కూడా తక్కువ బడ్జెట్‌లో మంచిగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. సో, కాంట్రాస్ట్ వచ్చినవి, సెల్ఫ్ బేస్ మీకు ఎలా కావాలంటే అలా మీరు పిక్ చేసుకోండి. ఇన్ని సారీస్ అయితే చూపించారు. ఇన్ని బండిల్స్ అనేది. ఇందులో ఏ కట్టయినా హైలైట్ అండి. సో, దేనికి అదే హైలైట్ ఉంది. కానీ ఏది ఓపెన్ చేద్దామన్నా మళ్ళీ ఇంకా అదే అడుగుతారేమో అని డౌట్ పడతన్నా. అలా ఉండదు. మళ్ళీ ఆ కట్ట కూడా అన్నిట్లో మిక్సప్ చేసేస్తారు బండిల్ టు బండిల్.
ఇగో మా బండ్లు ఇవన్నీ
ఇదిగో ఇన్ని బండిల్స్ ఉన్నాయండి ఇక్కడైతే.
ఆల్రెడీ బేల్స్ ఉన్నాయి. ఇంకా
సో, మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో, ఇట్లా మనకి మంచిగా మంచి డిజైనర్ బెయిల్స్ చాలా చాలా ఉన్నాయి.
ఇప్పుడు చెప్పమ్మ, నచ్చిన బండి చెప్పు,
సో, ఏ బండిల్ అనేది మనం తీసేసాం.
నీకు తీసేయమంటారు ఇది. ఓకే, ఇదే
ఇది ఓపెన్ చేద్దాము. ఇది తీద్దాము. అన్నీ బానే ఉన్నాయి.
నువ్వే కన్ఫ్యూజ్ చేసి అట్లా కస్టమర్ ఇంకా కన్ఫ్యూజ్ అవుతారు కదా.
అవును. సరే తీయండి అయితే. సరే ఈ బండిల్ ఓపెన్ చేద్దామండి. సో, వాళ్ళ మాస్టర్‌ని పిలుస్తున్నానన్నమాట ఫోల్డింగ్స్ కోసం. చూడండి. ఒక కట్ట మీ ముందే ఆ వచ్చిన మిక్స్‌ల్లో ఒక కట్ట తీస్తున్నా.
పళ్ళు అది,
జూమ్ ఇన్ చేసా చూసేసేయండి. ఓకే.
బ్లౌజ్ డ్యామేజ్ లేదు, కానీ డ్యామేజ్ పచ్చి చూసుకోండి.
ఏమి లేదు. లేదు. ఓకే.
ఇది ఇక్కత పట్టు, ఇది
ఫుల్ లైట్ వెయిట్ అండి. చాలా లైట్ వెయిట్ వస్తది.
చాలా లైట్ వెయిట్, ఇది సొసైటీకి సంబంధించిన ఐటమ్.
ఇంకా పేపర్.
ఇది
ఓకే. ఇంకా వీళ్ళు గ్రేడింగ్ చేసేది ఏం లేదు. అలా బండిల్స్ టు బండిల్ మీకైతే ఇచ్చేస్తున్నారన్నమాట ఇంకా.
ఇది 6000 దాకా ఉంటుంది చీర ఇది.
ఓకే. సో, సెల్ఫ్ మంచిగా గోల్డ్ అయితే వస్తుంది.
అదిగోండి, దాని చిన్న హోల్ చూశారు కదా.
అదిగో. సో, చూపించేసారు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు మిస్టేక్ ఉంటాయి అనే కొనుక్కోండి అని. మరి అలా అయితే ఫస్ట్ చీరకు రాలేదు. సో, అది మీరు రూ. 1000 లెక్కన అమ్మేసుకున్నా కూడా ఆల్రెడీ సగం డబ్బులొచ్చినట్టే.
మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇదే ముక్కలో చిన్న ముక్క కట్ చేసుకొని సన్నగా రప్పు లాక్కుంటే మీరు చెప్పేదాకా కూడా పక్కన వాళ్ళకు కూడా తెలియదు.
సరిపోతుంది. అంతే.
మీ ఇంట్లో బంగారం ఎంత ఎలా దాచి పెడతారు ఎవరు తెలియకూడదని, ఇది కూడా అదే.
<chuckles> ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఇది భాగల్పూర్ పట్టు.
మూడో చీర.
ఇది
ఇదిగో ఓవరాల్‌గా చూడండి. జూమ్ ఇన్ చేసి చూపిస్తున్నానండి చీర అనేది. లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుంది అండ్ బ్లౌజ్. దీని కూడా ఎక్కడ లేదు.
ఏం లేదు,
లేదు. నెక్స్ట్ థర్డ్ వన్ బాగుంది.
వైట్ హౌస్ ఇది పక్కా లైట్ వెయిట్.
ఓకే. ఫుల్ అండి. అసలు అంటే లైట్ వెయిట్‌లో మంచిగా ఇట్లా డిజైనర్ బేస్‌లో కావాలి. సీక్వెన్స్ స్టైల్ వచ్చింది మొత్తం.
ఇదిగోండి చిన్న హోల్ ఇది.
ఓకే. సో, పైన వచ్చింది హోల్ అనేది. అందులో ఇంకా మళ్ళీ దాసి పెట్టేసి ఆ!
విషయం చెప్పమంటారా, ఫ్రెష్ చీర 10,000 ఉన్నా ఎవరు కొనరు, డ్యామేజ్ లేకుండా.
అదే.
ఆ ఫ్రెష్గా అంటది. డ్యామేజ్ చీర 10,000 రూపాయలు 20,000 రూపాయల చీర తక్కువకి ఇస్తున్నారంటే జనాలు ఎగపడతారు. ఆ డ్యామేజ్ చీరలో ఉన్న విలువ అంటే క్వాలిటీ ఎక్కువ, అందుకే డ్యామేజ్కి ఎక్కువ విలువ. ఎందుకంటే ఫ్రెష్లో కూడా అంత క్వాలిటీ రాదు, డ్యామేజ్ క్వాలిటీ ఎక్కువ వస్తుందని కస్టమర్ కూడా చాలా మంది ఫాలో అయ్యేది డ్యామేజ్ చీరల కోసమే.
ఫ్రెష్ వస్తుంది. సో, ఎస్ఎస్‌టి సారీస్ అది చెప్పేది అందుకే అండి. చాలా ఎక్కువ రివ్యూస్ కూడా ఉంటాయి దానికైతే మీరు చూసుకున్నట్లయితే. చూడ చాలా సీక్వెన్స్ వస్తుంది అండ్ బ్లౌజ్. సో, దీనికి అక్కడ చిన్న హోల్ వచ్చిందంటే మూడో చీరకైతే మీకు అంతకు మించి ఏమీ రాలేదు.
పోచంపల్లి పట్టు ఇది.
ఓకే. సో, పోచంపల్లి స్టైల్‌లో చూడండి. ఇదిగో. సో, మొత్తం కూడా అగో దానికి అక్కడొచ్చింది జస్ట్.
ఇదిగోండి.
ఓకే. సో, ఓవరాల్ అంతా ఇట్లా మనకి వేవ్స్ డిజైన్ డిఫరెంట్‌గా అయితే వచ్చింది.
ఆ మాత్రం లేకుండా కూడా చీర రావాలంటే 10,000 రూపాయలు చీర రావాలంటే మనకి 350 రూపాయలు చెప్పండి.
గ్రీన్ అండ్ గోల్డ్ రాదు. అదే 350కండి. అసలు ఎన్ని చీరలొస్తాయి ఆ 10,000 పెట్టుకుంటే చూడండి అసలు. ఇదిగో ఓవరాల్‌గా ఇంకా అట్లా వచ్చేస్తుంది. Godrej green. And next one more అండి. సో, చూడొచ్చండి. ఇది వన్ మోర్ అన్నమాట. చక్కగా బోర్డర్‌లెస్ ఇప్పుడు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు కదా! అలాంటి వాళ్ళ కోసం అయితే మీరు ఇది చూడొచ్చన్నమాట. చాలా బావుంది. అండ్ బ్లౌజ్ అనేది ఆల్ ఓవర్ రన్నింగ్.
ఏం లేదు.
హ్యాండ్స్‌కొచ్చేసరికి బోర్డర్. నెక్స్ట్ ఇప్పుడు ట్రెండింగ్ అండి. Pink with orange shade colour combination అయితే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు అసలు చాలా బాగా హల్చల్ చేస్తుంది ఈ కలర్ అనేది మనకి.
కానీ మాకు శ్రీకృష్ణ ఒకటే మైనస్ అయింది.
సో ఏంటి?
ఓపెన్ చెప్తున్నాగా, ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతుంది.
ఆ! అది నిజమే. అది మా వీడియోస్‌కి గూడానా ఇంకా స్టార్ట్ చేయాలి కానీ మనం చేస్తే అవ్వదు. సో, కస్టమర్స్ నుంచి వచ్చే ఫీడ్‌బ్యాక్ అది ఒక్కటేనండి. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మెసేజ్ రిప్లై లేదంటే ఇప్పుడు ఇంత తక్కువ బడ్జెట్‌లో ఇప్పుడు వీడియో రిలీజ్ అయిద్ది. డైరెక్ట్‌గా వచ్చేవాళ్ళు డైరెక్ట్ వచ్చేస్తారు మేడం. సో, అప్పుడు ఇంకా కష్టం అయితదనమాట.
బాందిని పట్టమ్మ ఇది.
అదిగో. సో, వన్ మోర్ అసలు ఇంకా కట్టలో ప్రతి చీర ఓపెన్ చేయిస్తున్నానండి మీ ముందే. నేను కూడా ఆ కట్ట ఏం చూడలేదు. ఇలా బండిల్స్ చూసి సో, అందులో తీస్తున్నాను. భలే ఉంది కదా! సో, ఫుల్ ఇంకా మనకి మ్యాంగో బుట్టి డిజైన్స్ అయితే వచ్చేసింది ఆల్ ఓవర్ అంతానా. And blouse full running with self design కూడా అయితే ఉంది. సిల్వర్‌లో కూడా ఒకటి వచ్చింది. కళ్ళనైతే షేడ్ అయితే ఉంది. బోర్డర్‌లెస్. మంచి స్వీట్ ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్‌లెస్ సారీస్.
చాలా లైట్ వెయిట్
అదే చాలా లైట్ వెయిట్. అది అతను చూపిస్తున్నప్పుడే బాగుంటుందన్నమాట.
బూటీ కలర్స్ అన్ని.
సో, మంచి ఐస్ క్రీమ్ కలర్ షర్ట్‌లో కూడా అయితే చాలా బాగుంది. ఓవరాల్ అయితే సారీ మనకి. అండ్ ఇక్కడ దానికి రాలేదు చూస్తున్నారా?
ఫైనల్ jungle పట్టు
Okay. So, last saree. Okay. Last లో జంగిల్ థీమ్ తో గజరాజ్ డిజైన్ అయితే వస్తుంది. సో, చాలా బాగుంటది అనమాట. మనకి ఎలిఫెంట్ థీమ్ అనేది ఇప్పుడు చాలా బాగా అయితే హైలైట్ అవుతున్నాయి. సో, చూసుకోవచ్చు మంచి green and red colour combination అయితే వస్తుందండి. ఇది ఫుల్ ఆఫ్ వీవింగ్ అయితే ఉంటుందన్నమాట మనకి బ్యాక్ సైడ్ బార్డర్ అంతానా. చాలా చాలా లైట్ వెయిట్ లో అయితే ఇచ్చేస్తున్నారు విత్ కాంట్రాస్ట్ రెడ్ బార్డర్.
ఏం లేదు.
ఏమి రాలేదు.
తక్కువ పెట్టుబడితో లాభం సంపాదించుకోవాలంటే మన శ్రీకృష్ణ ఫాలో అవ్వాలి, మన వీడియోలు కూడా ఫాలో అవ్వాలి, లైక్ చేయాలి, కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలి.
శ్రీకృష్ణ.
జాయిన్ అవుతేనే సరికొత్త వీడియోలు వస్తూ ఉంటాయి. అలా జాయిన్ అవ్వకుండా మీరు యూట్యూబ్లో కొట్టుకున్నా కూడా నెలకు రావచ్చు, 2 నెలలకు రావచ్చు వీడియో.
అవును.
అదే జాయిన్ అవుతే మీకు అన్ని సెకండ్లో వచ్చేస్తుంది మీకు వీడియో. అది కావాలా, ఇది కావాలా, రేట్ తక్కువ కావాలా, క్వాలిటీ ఎక్కువ కావాలా, మొత్తం మీరే ఎంచుకొని ఫాలో అవ్వండి.
మీరే డిసైడ్.
సరికొత్త వీడియో అయితే వీలుంటే ఇప్పుడే వీడియో ఇస్తాను, లేదంటే రేపు ఇస్తాను.
ఓకేనండి. సో, చూసారు కదా కలెక్షన్ అయితే ఓవరాల్ గా చాలా బాగుంది. ఓన్లీ ఒక 3 సారీస్ కి చిన్న చిన్న డ్యామేజ్ వచ్చింది.
కొంచెం వాళ్ళకి.
ఇంకెక్కడ ఏమీ లేదు. 3500 కట్ట షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సింగిల్స్ అయితే వేరే రేట్ ఉంటుంది. అదే చెక్అవుట్ చేసుకోవాలి అన్నా కూడా సపరేట్ కాస్ట్ అయితే ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే.